రైతు భరోసా వ్యవసాయానికి ఆసరా. అదిగో ఇదిగో ఇప్పటికిది మిగతాది తర్వాత అంటూ ఊరిస్తూ ఊరిస్తూ సమయానికి అందక రైతుల ఆశలను ఉస్సూరనిపిస్తున్న రైతు భరోసా ఎప్పటికి పూర్తయ్యేనో? ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు, మిగిలిన వారికి ఎప్పటి వరకు ఇవ్వబోతున్నారు అనే దానిపై ఎవరికి తోచింది వారు చెబుతూనే ఉన్నారు. ప్రభుత్వ ప్రతినిధులేమో ఇస్తున్నాం కదా అంటారు ఓసారి, సమయానికి ఇవ్వలేకపోయాము క్షమించండి అంటారు ఇంకోసారి, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదనే విషయం తెలుసు కదా అంటారు ఓసారి, ఏదేమైనా ఖచ్చితంగా అందరికీ ఇస్తామంటారు మరోసారి. ఇలా ప్రతిసారి ఒక తేదీ చెబుతూ మళ్ళీ దాన్ని పొడిగిస్తూ అందరినీ అయోమయానికి, ఆందోళనకు గురి చేస్తున్నారు. పాలకుల నుండి స్పష్టత లేని కారణంగా రకరకాల వార్తలు రాజ్యమేలుతున్నాయి. ఒకటి, రెండు, ఐదు, ఎనిమిది, పది, పదిహేను, ఇరవై ఎకరాలు మీ అకౌంట్లోకి డబ్బులు అని రాస్తారు ఒకరు. ఆరు వేలు ప్లస్ ఎనభై ఐదు వేలు రైతు భరోసా వచ్చేసింది చెక్ చేసుకోండి అంటారు మరొకరు. ఐదు ఎకరాల వరకే భరోసా అంటారు ఇంకొకరు. అసలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఏం చెబుతున్నారో అర్థం కాని పరిస్థితి. దీనికంతటికీ కారణం ఒక ప్రకటన చేసినప్పుడు దానికి కట్టుబడి ఉండకపోవడమే. ఒక ప్రతినిధి చెప్పే మాటలను మరొక ప్రతినిధి చెప్పే మాటలు పొంతన కుదరకపోగా అనేక అనుమానాలకు తావివ్వడమే. రైతు భరోసా అంటేనే పంట చేయటానికి పెట్టుబడిగా ఇచ్చే సాయం. సమయానికి అందక అప్పో సప్పో చేసి ఎలాగోలా రైతులు యాసంగి పంట వేయడం ఎప్పుడో పూర్తి చేశారు. ఇక ఇప్పుడు పంట చేతికొచ్చే సమయమూ వచ్చేసింది. ఇప్పటికీ రైతు భరోసా పొందని వారు ఎందరో ఉన్నారు. కేవలం ఐదు ఎకరాల లోపున్న వారికి మాత్రం రైతు భరోసా అందినట్టుగా ఓ సమాచారం. ఇక ఇప్పుడు మాత్రం మే తొమ్మిదవ తేదీలోపు అందరికీ రైతు భరోసా ఖచ్చితంగా ఇస్తామని ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసింది. ఈసారైనా ఒడిదొడుకులను తట్టుకొని మాటకు కట్టుబడి అనేక రకాలుగా వండి వార్చిన వార్తలతో అపనమ్మకంతో ఉన్న రైతాంగానికి భరోసానిచ్చి ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి అని ఇకనైనా నిరూపించుకుంటుందని ఆశిద్దాం. జితేంద్ర.